దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగును గాక. బాగున్నారా? ఈరోజు ప్రత్యేకంగా దేవుని బిడ్డలారా క్రిస్మస్ దినాన్ని మనం ఆచరిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును కాక. ఆమేన్. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా కనిపెట్టి ఈ దినం ప్రత్యేకమైనటువంటి దినంలో ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకోవడానికి మీరందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు క్రిస్మస్ ఎంతమంది మందిరానికి పరుగు పరుగున మీరు వెళ్తున్నారు, సిద్ధపడుతూ ఉన్నారు. మీరందరూ కూడా కుటుంబంగా దేవుని సన్నిధానానికి వెళ్ళండి, దేవునితో సమయాన్ని గడపండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మలను ఆశీర్వదిస్తాడు. మీ కుటుంబాలలో గొప్ప కార్యాలు ఆయన చేస్తారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానాన్ని మనమందరం కూడా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభా, ఈరోజు మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనమును చదువుకుందాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఇది అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని ఇక్కడ మనం గమనిస్తూ ఉంటున్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనలను ప్రేమించే దేవుడుగా నిలిచి ఉన్నాడు. మనలను ఆదరించే దేవుడుగా ఆయన నిలిచి ఉన్నాడు. ఈ లోకంలో మనుషుల యొక్క ప్రేమను మనము గమనిస్తే మన దగ్గర ధనము, బలము, ఆరోగ్యము అన్నీ ఉన్నప్పుడు మనలను ప్రేమిస్తారు. కానీ మన దేవుడు మన దగ్గర ఏమీ లేకపోయినప్పటికీ కూడా, మనము ఒక సామాన్యమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన మనలను ప్రేమించే దేవుడు. ఈరోజు దేవుడు ఎంతగా ప్రేమించాడంటే పాపులముగా ఉన్నటువంటి మనలను, పాపపు ఊబిలో ఉన్నటువంటి మనలను దేవుడు ప్రేమించి తన ఏకైక కుమారుని ఈ లోకంలోనికి ఆయన పంపించి ఉన్నాడు. ఎందుకు పంపించాడు అంటే ఏ వ్యక్తి కూడా నశించడం దేవునికి ఇష్టం లేదు. అందరూ కూడా నిత్య జీవంలోనికి ప్రవేశించాలి, అందరూ కూడా ఆ పరలోక రాజ్యంలో చేర్చబడాలి అని దేవుడు లోకమును ప్రేమించి దేని బిడ్డలారా ఆయన వచ్చినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. దేని బిడ్డలారా, అంత ప్రేమ కలిగినటువంటి గొప్ప దేవుడు ఆయన వచ్చి ఏం చేశారండి? ఆయన మన కోసం అనేకమైనటువంటి శ్రమలు అనుభవించారు.
నిందలు అనుభవించారు. ఆయనను మనం బాధ పెట్టాం మన క్రియల ద్వారా, మన యొక్క ఆలోచన ద్వారా, మన చూపు ద్వారా దేవుని బాధ పెట్టాం. అంతగా దేవుడు మన కోసం నలిగిపోయాడు. దేవుని బిడ్డలారా, మన కోసం ఆ సిలువలో తన ప్రాణాన్ని అర్పించి ఆయన చనిపోయినటువంటి గొప్ప దేవుడిగా, గొప్ప ప్రేమామయుడిగా మన మధ్యలో ఆయన సంచారం చేస్తున్నాడు. ఈరోజు నీవు నశించడం దేవునికి ఇష్టం కాదు. ఈరోజు నీవు దీవించబడాలి, నీవు దేవుని బిడ్డగా మార్చబడాలి అన్నటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. బైబిల్ గ్రంథంలో అనేక మంది కోసం దేవాది దేవుడు ఆయన వారి దగ్గరకు వెళ్ళి వారితో మాట్లాడి వారిని ప్రేమించినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, యెరికో పట్టణానికి యేసు ప్రభు వారు ఒక రోజు వెళ్ళారు. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు జక్కయ్య. జక్కయ్య అనగా పవిత్రుడు, పరిశుద్ధుడు. కానీ తన జీవితం అంతా కూడా పాపంతో నిండి ఉన్నది. అన్యాయపు పనులు చేస్తూ ఉన్నాడు, అక్రమముగా జీవిస్తూ ఉన్నాడు, పాపపు ఊబిలో జీవిస్తూ ఉన్నారు. మనుషుల దగ్గర నుంచి దేవుని బిడ్డలారా అన్యాయముగా సుంకమును వసూలు చేస్తూ ఉన్నాడు. ప్రజలందరి చేత పాపి అనేటువంటి ముద్ర దేవుని బిడ్డలారా అతని మీద పడింది. అటువంటి వ్యక్తి కోసం యేసు ప్రభు వారు యెరికో పట్టణానికి వెళ్ళారు. అక్కడ ఆ జక్కయ్య ఒక ఆశపడ్డాడు, నేను యేసు ప్రభుని చూడాలి అన్నటువంటి ఆశ తన జీవితంలో కలిగింది. ఆ యొక్క ఒక వ్యక్తి కొరకు యేసు ప్రభువారు ఆ యెరికో పట్టణానికి వెళ్ళి జక్కయ్యతో మాట్లాడి తన జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు చేశారు. దేవుని బిడ్డలారా, యెరికో పట్టణంలో ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా ప్రభు జక్కయ్య దగ్గరకు మాత్రమే వెళ్ళారు. ఎందుకంటే దేవుడు ఆ పాపిని ప్రేమించాడు. దేవుడు ఆ పాపి దగ్గరకు అక్కడికి వెళ్ళారు కాబట్టి దేవుడు అతనితో మాట్లాడి తన జీవితాన్ని మార్చివేశాడు. జక్కయ్య అనగా పవిత్రుడు, కానీ పవిత్రమైనటువంటి జీవితం అతనిలో లేదు. కానీ యేసయ్య వాక్యం ఎప్పుడైతే అతనిలోనికి వెళ్ళిందో పవిత్రుడిగా మార్చబడ్డాడు. దేవుని బిడ్డలారా, ఆ రోజు యేసు ప్రభు వారి జీవితంలో ఎంతో అద్భుతమైనటువంటి దినము, సంతోషకరమైనటువంటి దినము. ఎందుకంటే పాపి రక్షింపబడ్డాడు. దేవుడు ఆ వ్యక్తిని ప్రేమించి యెరికో పట్టణానికి వెళ్ళి ఆ వ్యక్తిని రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు మనలను రక్షించడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చాడు. ఈరోజు మనం ఇంకా పాపములో ఉంటే, ఇంకా ఆ పాపపు ఊబిలో ఉంటే, ఈరోజు మనం ఆ పాపమును విడిచిపెట్టి ప్రభు దగ్గరకు మనం వచ్చినప్పుడు, ప్రభు బిడ్డలుగా మార్చబడినప్పుడు, ప్రభుకి ఇష్టకరమైన జీవితాన్ని మనం ఈ లోకంలో జీవించినప్పుడు, దేవునికి ఇష్టలుగా ఈ లోకంలో జీవించగలిగితే, ఈరోజు ప్రభు యొక్క రాకడను మనం గుర్తించి ప్రభుకి ఇష్టంగా మనం జీవించినప్పుడు ఖచ్చితంగా ప్రభు సంతోషపడతారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి తన కృపను అనుగ్రహించును కాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం చక్కని వాగ్దానం ఇచ్చారు. అయ్యా, మమ్మల్ని అందరినీ కూడా ప్రేమించే దేవుడిగా మీరుంటున్నందుకు మీకు వందనాలు. మేము ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ కూడా, మీకు దూరంగా ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని ప్రేమించావు ప్రభా. మాకు సహాయం చేస్తున్నా, మా కోసం మరణించావు. మీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు నీ బిడ్డలుగా జీవించడానికి, నీకు ఇష్టమైన జీవితాన్ని ఈ లోకంలో జీవించడానికి అయ్యా ప్రతి ఒక్కరికి సహాయం దయచేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో సమాధానము, సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.